దోచుకోవడం, దాచుకోవడంలో అధికార పక్షం చాలా ముందుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఓవైపు ప్రభుత్వ కార్యాలయాలకు గాను ప్రైవేటు భవనాలు అద్దెకు తీసుకుని భారీ మొత్తాన్ని సొంత మనుషులకే కట్టబెడుతూ, మరోవైపు సొంత పార్టీ ఆఫీసుల కోసం మాత్రం కారు చౌకగా స్థలాన్ని కొట్టేస్తూ మంచి చేతివాటం ప్రదర్శిస్తోంది వైసీపీ ప్రభుత్వం. తాజాగా అనకాపల్లిలో ఇలాంటి ఓ ఉదంతం వెలుగు చూసింది. అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ కోసం మారుమూల గ్రామంలో ఓ ప్రైవేట్ బిల్డింగ్ను రెంట్కు తీసుకున్నారు. దీనికి నెలకు అక్షరాల 2 లక్షల రూపాయల పైమాటే అద్దె చెల్లించేందుకు అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. అంటే ఏడాదికి 25 లక్షల వరకు సదరు బిల్డింగ్ ఓనర్కు ముట్టజెబుతారన్నమాట. స్థానిక వైసీపీ ఎమ్మెల్యేకు ఈ ఓనర్ బంధువు కావడంతో ఈ పని మూడో కంటి వాడికి తెలియకుండా చేసేశారట. అయితే అదే జిల్లాలో జాతీయ రహదారికి 300 మీటర్ల దూరంలో ఎకరన్నర స్థలాన్ని వైసీపీ పార్టీ ఆఫీస్ కోసం కేటాయిస్తున్నట్లు సమాచారం. అయితే ఇది మాత్రం ఏడాదికి కేవలం 1750 రూపాయలు మాత్రమే. ఇలా 33 ఏళ్లకు లీజుకు తీసుకుంటోందట వైసీపీ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే స్ట్రాటజీని వైసీపీ అనుసరిస్తోందనడానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. అయిన వాళ్ళకి ఆకుల్లో, కాని వాళ్ళకి వెండి కంచాల్లో వడ్డించినట్లు సొంత జేబులో నుంచి మాత్రం వందల రూపాయల్లో అద్దె కడుతూ, అదే ప్రభుత్వ ఆఫీసు కోసం మాత్రం సొంత మనుషుల భవనాలకు లక్షల్లో చెల్లింపులు. ఇది కదా అసలు సిసలు టాలెంట్ అంటే. ప్రభుత్వ ఖజానా నుంచి మాత్రం కోట్ల రూపాయల ప్రజాధనం అయిన వారి జేబుల్లోకి తరలిస్తూ, సొంత జేబులో నుంచి మాత్రం పైసా పైసా లెక్క చూసి మరీ ఇవ్వడం చూస్తా ఉంటే ఈ అరుదైన కళ వైసీపీకే సొంతమా అనిపిస్తా ఉంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్ అండ్ కో చేసే ఇలాంటి అవినీతి కార్యక్రమాలకు చరమగీతం పాడే రోజు ఎంతో దూరంలో లేదు. అయ్యా జగన్ గారు, ఎంత ఎగిరినా కింద పడక తప్పదు. For every action there is equal and opposite reaction. Mind it.